घर पई कगर मिलाई कया నగరకర్త <kung> మాట్లాడే <government> ఏదైతే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు బంద్కు పిలుపునిచ్చినాయి మరి అందులో మా త్రీ వీలర్ వెహికల్ ఆటో డ్రైవర్లం అందరం మేము కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు ఆటో డ్రైవర్లు బంధు పిలుపునిచ్చడం ఇచ్చడం జరిగింది మరి ముఖ్యంగా మొన్న రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది మీకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు అయ్యా పన్నెండు వేలు మాకు రోజు సరిపోవు నెల సంవత్సరానికి సరిపోవు మాకు అది రోజు వారికి చెప్పాలంటే ముప్పై మూడు రూపాయలు లెక్క పడుతున్నారు మాకు మీ ఎమ్మెల్యేలకు ఎంత జీతం ఉంది మీ ఎంపీలకు జీతం ఎంత ఉన్నది కనీసం మాము మమ్మల్ని మిచ్చారు కానీ ఇం చూస్తుర్రు మీరు మాకు ఏమి ఇవ్వకుండా పొరలేదు కానీ ప్రీ బస్సును రద్దు చేయండి మేము ఏదో విధిగా మా పనులు మా మా డ్రైవర్ మేము ఆత్మహత్యలు భరించలేకపోతున్నాము ఎంతో ఇబ్బంది అవుతుంది దయచేసి మా మీద ప్రేమ ఉంటే ఈ ప్రీ బస్సును రద్దు చేసి మాకు మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మా జగిత్యాల జిల్లా నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది ఇప్పటికీ నూట యాభై మంది డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది ఎందుకంటే ఇన్స్టాల్మెంట్ అప్పుడు ఇబ్బంది అవుతుంది కొంతమందికి రెంటు ఏదైతే ఆటో తీసుకుందా రెంట్కి అటుడు ఇబ్బంది అవుతుంది అలాగే వాళ్ళ స్కూల్ పిల్లలు చదువుతులు చూసినవా ఆ స్కూల్ పిల్లల ఫీజు కూడా పైసలు లేకుండా ఇబ్బంది ఇబ్బందిగా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి దయచేసి మా మీద ప్రేమ ఉంటే ఈ ఫ్రీ బస్సు రద్దు చేస్తారా లేకపోతే మాకు నెలకు ఐదు వేల రూపాయల పింఛని మా డ్రైవర్లు లైసెన్స్ ఉన్న డ్రైవర్ల ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు పింఛి ఇవ్వాలని చెప్పి మా చికిత్స నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది మరి మీరు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తే మేము ఇన్సూరెన్స్ ఏ సంవత్సరానికి నెల సంవత్సరానికి పదివేల రూపాయలు మేము కడితే మీరు ఇంకో రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా మాకు జోడించి పన్నెండు వేల రూపాయలు మాకు ఇవ్వడం జరుగుతుంది ఇది ఎంతవరకు కరెక్టు మాకు ముందు ఉన్న ప్రభుత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క సామాన్యం నుంచి వాడితే ప్రతి ఒక్క వారు సజీవంగా మంచిగా బతికారు మరి మీరు వచ్చి ఇలాంటి ఇబ్బందులు చేతులు మాకు కరెక్ట్ అనిపిస్తుంది ఎందుకంటే ఫ్రీ బస్సుల వల్ల ఇప్పటికే డ్రైవర్లు బాగా ఇబ్బందులు పడుతున్నారు ఇప్పటికీ మూడు నెలలు అవుతుంది ఇంకా ముందు ముందు ఏ రేంజ్లో ఉంటుందో ఏ లెక్క ఉంటుందో మాకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు చేతులు జోడించి మా జగిత్యాల నుంచి వేడుకుంటున్నాము మాయందు దయతలిచి ఈ ఈ బస్సులు రద్దు చేస్తారు లేదా మాకు మేము అనుకున్న ఐదు వేల పింఛిని మా డ్రైవర్లకు మా సోదరు డ్రైవర్లకు అందరికీ ఆటో సోదరులందరికీ ఐదు వేల పింఛిని ఇవ్వాలని మేము జగి డిమాండ్ చేస్తున్నాం జై ఆటో యూనియన్ జిల్లా సంఘం ఈ పోయినసారి ఎందుకంటే దారుణంగా మా డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడం బాధాకారం ఉంది ఎట్లా కూడా ముగ్గురు డ్రైవర్ ఆత్మహత్య చేసుకుని చనిపోయారు అక్కడకి వచ్చి ఎందుకంటే కిరాయి ఎత్తలేదు రూమ్ కిరాయి ఎత్తలేదు ఇవి మన ఎంఐఎం ఎంత లేదు మాకు ఉన్న కష్టాలు ఎవరు చెప్పాలి బాధ అనిపించి రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు కేసీఆర్ గారు అయితే మాకు ఫిట్నెస్ ఫిట్నెస్ కట్ చేరు టెక్స్ కట్ చేసేయారు కానీ వచ్చి నెలకు సంవత్సరానికి పన్నెండు వేలు దేనికి సార్ దేనికి మాకు అందదు మాకు నెలకు మా ప్రతి మాకు నింపి మాకు ఇస్తే మా డ్రైవర్లు మేమందరం సుఖ సంతోషంతో ఉంటాం మమ్మల్ని సంతోషంగా ఉంచండి ఎవరో రోడ్న పైన దారిన పోయిన కూడా మీరు చేస్తూరు ఎవరో కుమారి అని ఆమెకి ఆమె డెవలప్ ఆటో డ్రైవర్ డెవలప్ చేయండి కదా మాకు అతి ఒక్కరు మీకు ఓటేసిన వాళ్ళు ఉన్నారు కొంచెం మమ్మల్ని ఆదుకోవాలని మీకు కోరుకుంటున్నాం మా డ్రైవర్లు ఈనంగా ఎవరు చూస్తే నవ్వుతూరు ఇక పది మంది నవ్వుతూరు ఎక్కలేరు బండి ఎత్తలేరు ఏం ఎక్కలేరు ఫ్రీ బస్ పెట్టినప్పటి నుంచి ఒక ఇంతకుముందు ఒక వెయ్యి రూపాయలు తీసుకోపోయేటాడు ఇలా వంద రూపాయలు కూడా తీసుకోతాడు మా పిల్లలు కూడా ఎదురు చూస్తారు ఎప్పుడు నాన్న ఏం తీసుకుపోతాడు ఇప్పుడు ఏం తీసుకుపోయేట్లేదు మా డ్రైవర్ మా డ్రైవర్ బతుకుని మా నాశనం చేయకుండా మా డ్రైవర్లను కాపాడుకోవాలని కోరుకుంటున్నాం లేకుంటే ఇక్కడ నుంచి వ్యక్తాల నుంచి మేము పాదయాత్ర వేసుకుంటాము మీ మీ అసెంబ్లీ ముట్టడి చేయడానికి మేము రెడీ ఉన్నాం అది కాకుండా చూసుకోవాలని మీ ప్రభుత్వాన్ని విలుప తీసుకుంటున్నాం కొంచెం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం మేము ఎందుకంటే జగతాలో ఒక పెద్ద మనిషి అంటాడు ఏ ఈ ఆటో డ్రైవర్లో ఏం ఇవ్వాలని మా ఆటో డ్రైవర్ కొంతమంది పోతే ఆయనే కోసం లోకగానం ఉందో లేదో తెలియదు కానీ పనుల జ్ఞానం మొత్తం పోయింది ఆయనకు కానీ మాకు కొంచెం లోక గానంతో ఉన్నామని మేము పన్నట్టున్నాం మేము ఏమైనా యాక్సిడెంట్ ఇవ్వా ఇవ్వా మేము కట్టే ఒక ఇన్సూరెన్సే పన్నెండు వేలు దాదాపు మా పన్నెండు వేలు ఎన్నైతే మీరు ఆలోచన చేసుకోవాలి మా డ్రైవర్లో కొంచెం చూపించాలి దారి చూపించండి అని మేము కోరుకుంటున్నాం మా జగతాలు జిల్లా నుంచి ప్రతి ఒక్క డ్రైవర్ పరిస్థితి మంచి లేదు ఈ రోజు రోడ్ రోడ్ పడడం మీరు చేయబట్టి ఇంత ముందు మాకు ఈ రోడ్డు మీద రాలేదు మేము ధర్నా చేయలేదు మేము ఎంత కట్లా కొట్లాడినాం ఎంత చేసినామో కానీ తెలంగాణ గురించి అంతా మమ్మల్ని ఇలా బాధ పెట్టు పెడుతున్నారు మీరు వచ్చి దయచేసి మా డ్రైవర్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం Yay, are the union Day.